Jai Govindha. శశి, మీ ఆయన్ని అడిగావా? పదకొండు రోజులు అయిపోతుంది, బంధువులందరూ కూడా రమేష్ ఏం పెడుతున్నాడు, రమేష్ ఏం పెడుతున్నాడు అని గుసగుసలు ఆడుతూ ఉన్నారు. ఏమిటో నత్తమ్మ, రోజు అడుగుతూ ఉన్నాను కానీ ఏం సమాధానం చెప్పట్లేదు, మౌనంగా ఉంటున్నారు అని చెప్పగానే శశి వాళ్ళ అత్తమ్మ ఏం మాట్లాడాలో తెలియదు. బంధువులు ఒక పక్క గుసగుసలు ఆడుతూ ఉన్నారు. ఆ బాధనంతటినీ దిగమింగుకొని ఒక పక్క భర్త పోయిన బాధ, ఒక పక్క బంధువుల బాధని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంది. ఈలోగా రమేష్ వాళ్ళ నాన్న యొక్క శ్రాద్ధ కర్మలన్నింటినీ కూడా శాస్త్రోక్తంగా చక్కగా ఆచరించాడు. రెండు నెలల తర్వాత రమేష్ వాళ్ళ అమ్మని, శశిని, పిల్లల్ని ఫాస్ట్గా రెడీ అవ్వండి, కారులో మనం బయటికి వెళ్ళాలి అని చెప్పాడు. అందరూ రెడీ అయ్యి కారు ఎక్కితే వాళ్ళందరినీ కూడా ఒక ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. కానీ అందరూ రమేష్ని పలకరిస్తూ ఉన్నారు. ఈలోగా రమేష్, శశి డిక్కీలో ఉన్న లగేజ్ని తీసుకురమ్మని చెప్పు డ్రైవర్కి అని చెప్పాడు. లోపలికి అందరూ వెళ్తారు. ఆ లగేజ్ అంతా తెచ్చాక రమేష్ వాళ్ళ అమ్మతో ఒక్కొక్కటి ఆశ్రమంలో ఉన్న చిన్నారి బాలికలందరికీ కూడా ఆ దుప్పట్లను అందజేస్తాడు. అందజేశాక కాసేపు పిల్లలందరితో గడిపి వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రయాణం వెళ్తూ ఉంటారు వాళ్ళ ఇంటికి. రమేష్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, అమ్మా, నాన్నగారి జ్ఞాపకార్థం సద్వినియోగం చేశానా అని అడగగానే తల్లి భావోద్వేగానికి లోనవుతుంది. అమ్మ, మన ఇంట్లో చనిపోయిన సామాన్లు ఇస్తే మనం ఏం చేస్తున్నాము? అటక మీద పడివేస్తున్నాము. మనమే ఇలా చేస్తే మన బంధువులు అదే చేస్తారు కదా. ఇంకో విషయం ఏంటంటే మన బంధువులందరూ లేని వాళ్ళు ఏం కాదు కదా. అందుకే నేనేం చేశానంటే కొన్ని చీరల్ని చేనేత కార్మికులకి భృతి కల్పించడం కోసం కొన్ని చీరల్ని మందంగా నేయించాను. ఆ చీరలన్నింటినీ కలిపి ఒక మూడు చీరల్ని కలిపి బొంతలు కుట్టే వాళ్ళకి భృతి కల్పించడం కోసం వాటిని కుట్టించి మంచి దుప్పట్లుగా తయారు చేయించాను. అవన్నీ కూడా ఈ పిల్లలకి ఇవ్వడం అనేది మంచి పని అని నాకు అనిపించి ఇలా చేశానమ్మా, అందుకే మౌనంగా ఉన్నాను అని చెప్పగానే శశి వాళ్ళ అత్తమ్మ, నా కొడుకు ఎంత మంచి పని చేశాడు, ఎంత ఎత్తుకెదిగిపోయాడు అని ఆనంద బాష్పాలు కార్చింది. రమేష్ వాళ్ళ పిల్లలు, నాన్న ఈసారి నా కిడ్డీ బ్యాంక్లో ఉన్న డబ్బుల్ని అంతటినీ కూడా పోగేస్తాను, మన ఇంట్లో ఉన్న నా గిఫ్ట్స్ అన్ని గిఫ్ట్స్ అన్నీ కూడా దాచి మళ్ళీ మనం ఆశ్రమంకి వచ్చినప్పుడు మేము కూడా అన్నీ పంచుతాం నాన్న అని చెప్తూ భలే భలేగా అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. శశి వాళ్ళ అత్తమ్మ, నా కొడుకు వాళ్ళ నాన్నను మించిపోయాడే అని మురిసిపోయింది. చిన్న కథే, నచ్చిందా? Jai Govindha.